Good evening. ఈరోజు నేను ఒక కొత్త ఓఎస్ చూపిస్తున్నాను, CentOS seven. ఇది Linux distribution and first released in two thousand fourteen, based on Red Hat Enterprises Linux seven and derived from Fedora Linux version nineteen. ఇది CentOS seven stability and long term support ఇది, and popular for server operating system and source కోడ్కి ఇది good. Source code of Red Hat Enterprises Linux R H E L. Features చాలా ఉన్నాయి ఇందులో. Features: CentOS seven includes the latest Linux kernel which supports modern and hardware, advance security mechanism and also improved performance. ఇది ప్రొవైడ్ చేస్తుంది consistent and predictable environment for system administration. So just మనము ఇది ఒకసారి డౌన్లోడ్ చేసి చూద్దాము. System requirements: CentOS seven requires one G B of memory, twenty G B of hard disk, space minimum ten G B minimum ఉండాలి. So end of CentOS seven. So ఇక్కడ నేను CentOS ఓఎస్ ప్రాజెక్ట్ ఉంది కదా, CentOS హెచ్టిటిపిఎస్, దాన్ని క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో నా ఐఎస్ఓ ఇమేజ్ క్రియేట్ అయిపోతుంది. సో CentOS హెచ్టిటిపిఎస్ ఉంది కదా, hyper text transfer protocol secure. So దానిపైన క్లిక్ చేసుకోండి. Delivered distro that tracks just ahead of Red Hat Enterprise Linux R H E L, developed position as midstream between Fedora. Okay, so మనము ఇది ఒకసారి డౌన్లోడ్ చేసుకుందాం. దాని తర్వాత ఇంకో ట్యాబ్ ఓపెన్ చేసి రుఫూస్ డౌన్లోడ్ చేసుకుందాం. ఇంకో ట్యాబ్లో రుఫూస్, మనకి బూటబుల్ పెన్ డ్రైవ్ కావాలంటే రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి కదా. సో ఇంకో ట్యాబ్ ఓపెన్ చేసి ఆర్యుఎఫ్యుఎస్ అని టైప్ చేసి క్లిక్ చేద్దాము. సో రుఫూస్కి ఇక్కడ నేను ఓపెన్ చేశాను and create bootable U S B drives. So Rufus మనకి ఏదైతే పెన్ డ్రైవ్లో డేటా ఉంటుందో ఆ డేటా మొత్తం మనము వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోవాలి, లేదంటే ఏదన్నా హార్డ్ డిస్క్లో కాపీ చేసుకోండి. And Rufus four point three E X E standard ఉంది కదా, సో ఆ వర్షన్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. Standard Windows X sixty four one point four M B. So Rufus download అయిపోయింది. ఇప్పుడు రుఫూస్ ఓపెన్ చేయాలి. రుఫూస్ ఓపెన్ చేసి మన ఐఎస్ఓ ఇమేజ్ ఏదైతే CentOS seven I S O image ఉంది అది డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి రుఫూస్లో. సో కొంచెం టైం పడుతుంది రుఫూస్ ఓపెన్ కావడానికి.
సో ఇక్కడ నేను రుఫూస్ ఓపెన్ చేసుకున్నాను. రుఫూస్ ఓపెన్ చేసి sixteen G B pen drive insert చేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ CentOS seven ఉంది కదా ఐఎస్ఓ ఇమేజ్, ఐదర్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే CentOS seven ISO ఇమేజ్ని జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేయొచ్చు. డ్రాగ్ చేసి రుఫూస్ దీనిపైన డ్రాగ్ అండ్ డ్రాప్ చేయొచ్చు. డ్రాగ్ అండ్ డ్రాప్ చేసినాక మనకి ఇక్కడ బూట్ సెలెక్షన్ ఉంది, పార్టిషన్ స్కీమ్ ఉంది, అండ్ ఇక్కడ స్టేటస్ ఉంది, ఫైల్ సిస్టమ్ ఉంది, ఫ్యాట్ థర్టీ టూ డిఫాల్ట్ ఉంది. సో ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత మన ఒకసారి పెన్ డ్రైవ్ నేమ్ చూసుకొని రీస్టార్ట్ చేసుకోండి. రీస్టార్ట్ చేసుకున్నాక ఇక్కడ బూట్ ఆప్షన్ మెన్యూ వస్తుంది. సో ఇలా వచ్చింది. బూట్ ఆప్షన్ మెన్యూ అయిపోయినాక మనకి ఇక్కడ పేజ్ ఇలా అపియర్ అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు CentOS seven అని ఉంది, ఇన్స్టాలేషన్ CentOS seven అని. సో కొంచెం టైం పడుతుంది బూటింగ్ అండ్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్కి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ లినక్స్ మనకి కనిపిస్తుంది, బేస్డ్ ఆన్ లినక్స్ కాబట్టి. అండ్ ఇక్కడ బూటింగ్ చూడండి. సో ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ చాలా డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నాయి. So what language would you like to use during the installation process అని ఉంది. సో నేను ఇంగ్లీష్ ఇండియా సెలెక్ట్ చేసుకుంటాను. English India, continue. And date and time, ఇక్కడ నేను నా డేట్ అండ్ టైమ్ అండ్ నా ప్లేస్ లొకేషన్ ఇస్తాను. డన్. అండ్ ఇక్కడ keyboard layout, language support, installation destination and software selection ఉంది. And K D U M P is enabled, security policy, no content found. Okay, installation సోర్స్లో local media. So open చేసుకుందాము. And okay, done. Installation డెస్టినేషన్లో ఇక్కడ హార్డ్ డిస్క్ కనిపిస్తుంది అండ్ అండ్ అన్ప్లగ్డ్ అని వస్తుంది. And apply location, okay.
Network and host name ఉంది, wide and E N P two S O connected. Okay, and begin installation, quit installation. So security policy, no content found. Begin installation. Okay, so ఇక్కడ compute node, infrastructure server, file, file and print server, server with G U I, development and creative workstation. And ఇక్కడ డౌన్ స్క్రోల్ చేసుకొని చూసుకుందాం ఒకసారి. Basic web server, minimal installation, system administration, compute node, infrastructure server and development and creative workstation, G N M desktop and graphic creation tool, email server, development tool, additional development, uh, backup client and uh, large system performance, load balancer, visualization, hypervisor and uh, security tool, system administration tool. Done. And uh, almost installation కంప్లీట్లో ఉంది. అండ్ కొన్ని ఇంకా installation source, checking software dependency, software selection, begin installation. ఇక్కడ రూట్ పాస్వర్డ్ ఉంది, రూట్ పాస్వర్డ్ ఇవ్వాలి అండ్ కన్ఫర్మ్ చేయాలి మళ్ళీ పాస్వర్డ్. సో నేను ఇచ్చేసాను. Full name, user name, password and confirm password ఇవ్వాలి. Okay, and installation okay, almost end to installation. CentOS installation S I G and ఇక్కడ చూడండి, I accept license and agreement and license information, network and host name, finish configuration. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇవ్వాలి. ఇప్పుడు పాస్వర్డ్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు.
సో కంప్లీట్ అయిపోయింది. అండ్ హోమ్ స్క్రీన్ ఇది చూడండి, ట్రాష్ వచ్చింది, హోమ్ వచ్చింది, అప్లికేషన్స్ ఉన్నాయి, పైన ప్లేసెస్ ఉన్నాయి. సో అన్ని అప్లికేషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి, నచ్చినట్టయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఫీచర్స్ చూసుకోండి. అండ్ నేను ఇంగ్లీష్ ఇండియా సెలెక్ట్ చేసుకున్నాను, బిఎన్ వెన్యూ. అండ్ ఇక్కడ చూడండి, next on privacy, okay. And Google through Google నేను వెళ్తాను, skip. You are ready to go, start using CentOS. So complete అయిపోయింది, నా ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ వాల్యూమ్ అండ్ CentOS ఇక్కడ చూడండి. సో ఫీచర్స్, అప్లికేషన్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసుకోండి. మీకు ఇది నచ్చినట్టయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.